పవర్ ఉన్నా లేకపోయినా తగ్గేదే లేదు అంటున్నారు మాజీ మంత్రి పేర్ని నాని. తాజాగా ఆయన వల్లభనేని వంశీ ఆరోగ్యం క్షీణించిన నేపథ్యంలో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చిన నేపథ్యంలో అప్పుడు ఆయన కలవడానికి లోపలికి వెళ్లే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే అధికారులు అడ్డుకున్నారు. చివరికి పోలీసులు కూడా ఎంట్రీ ఇచ్చారు. ఆ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయనతో పాటు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ కూడా వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళారు, ఎలాగైనా వల్లభనేని వంశీని కలవాలని. కాకపోతే అక్కడ కుదరలేదు. ఈ నేపథ్యంలో లోపలికి అనుమతించిన నేపథ్యంలో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఎందుకంటే వాస్తవానికి ఆయన జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు కాబట్టి వంశీని కలిసే ప్రయత్నం చేయడంలో ఉద్రిక్త వాతావరణం అయితే అక్కడ చోటు చేసుకుంది. అయితే తమని వెనక్కి పంపించడానికి సీరియస్గా తీసుకున్న మాజీ మంత్రి పేర్ని నాని కాస్తంత అక్కడ గట్టిగానే మాట్లాడారట. ఇప్పుడు అవే సంచలనంగా మారిన ఆ వ్యాఖ్యలు. వైద్య సంఘాల ప్రతినిధుల్ని పేర్ని నాని తీవ్రంగా వ్యాఖ్యానించారు అనేది అక్కడ అంటే కొన్ని అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు అనేది కూడా అక్కడ కీలకమైన చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఆయన మాట్లాడిన మాటలు మిగిలిన వారి సంగతి ఎలా ఉన్నా పేర్ని నాని మాత్రం గట్టిగానే వ్యాఖ్యానించారు అనేది. ఈ మత్తోడు ఆసుపత్రిలో ఉద్యోగానికి వచ్చినప్పటి నుంచి విజయవాడలో ఉంటున్నాడట. అంటే ఎంతమందికి చెంచాగిరి చేస్తే ఇన్నాళ్ళు ఎక్కడున్నాడో, Chandrababu Lokesh లకు అతడు చెంచాగిరి చేస్తున్నాడు, ఈ మత్తోడు ఎంతకెంత అనుభవించే రోజు వచ్చి తీరుతుంది అంటూ ఆసుపత్రి సూపరింటెండెంట్ మీద ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారట. ఈ వ్యాఖ్యల్ని అక్కడ సిబ్బంది కూడా ఖండించారు. ఇలాగా వ్యాఖ్యానించడం కరెక్ట్ కాదు అనేది ఆయన మీద చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఇలాంటి టైంలో Chandrababu ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం. ఏది ఏమైనా పేర్ని నాని అంటే ఇక్కడ ఎప్పుడైనా ఆయన వైసీపీ కార్యకర్తగా, ఒక సీనియర్ కార్యకర్తగా, బలమైన కార్యకర్తగా వైసీపీ తరపున ఆయన ఎప్పుడూ ఆయన స్వరం వినిపిస్తూనే ఉంటారు. వాస్తవానికి ఆయన ఏమి ఎవరికి భయపడే వ్యక్తి కాదు, ఎవరికి లొంగే వ్యక్తి కాదు. కాకపోతే అనుచిత వ్యాఖ్యలు అంటే ఆరోపణలు ఇలాంటివి రాజకీయాల్లో సహజం. కాకపోతే అక్కడ ఆసుపత్రి సూపరింటెండెంట్ని టార్గెట్ చేశారు అనేది ఇక్కడ కీలకం. దాని మీద ఏమైనా చర్యలు ఉంటాయా? ఏదేమైనా అక్కడ ఆయన వ్యాఖ్యలు చూస్తే మేము అధికారంలో ఉన్నామా లేదా అనేది అయితే మాత్రం ఆయన అక్కడ పరిగణలో తీసుకోలేదు. అధికారంలో లేకపోయినా సరే మేము ఇలాగే ఉంటామనేది ఆయన మరొకసారి నిరూపించుకున్నారు.